So hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లోలా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్ టేస్ట్తో మీకు మసాలా దోశ రెసిపీ అనేది చూపించబోతున్నాను. ఏ టు జెడ్ అనమాట, స్టఫింగ్, చట్నీ అన్నీ చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేను ఇక్కడ నాలుగు పెద్ద పెద్ద ఉల్లగడ్డల్ని తీసుకున్నానండి. మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. దీన్ని నేను ఈ విధంగా ఫోర్ పీసెస్ లాగా కట్ చేశాను. ఈ విధంగా కట్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని కుక్కర్లోకి వేసుకొని వాటర్ వేసి ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇందులోకి వాటర్ వేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ రానివ్వండి. నాలుగు విజిల్స్ తర్వాత ఉల్లగడ్డలు అనేవి చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు వాటర్ అనేది వంపేసి మళ్ళీ చల్ల వాటర్ని యాడ్ చేసుకోండి. దీనివల్ల కొంచెం కూల్ అవుతుంది. ఆ తర్వాత పీలప్ చేసేసుకొని దాన్ని బాగా మ్యాష్ చేసుకోండి. మరీ ఎక్కువ మ్యాష్ చేయొద్దు, కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీ కోసం ప్రిపరేషన్ అనేది చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఐదారు ఎండుమిరపకాయల్ని తీసుకోండి. మీ కారానికి తగినట్లుగా తీసుకోండి. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా ఫోర్ పీసెస్ లాగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక గడ్డ తెల్లగడ్డని ఊరికే అలా పై పై పొట్టు తీసుకొని వేసుకున్నాను. అలాగే రెండు పెద్ద సైజ్ టమాటోస్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం క్రిస్టల్ సాల్ట్ని వేసి చక్కగా గ్రైండ్ చేసుకోండి, వాటర్ ఏమీ వేయకుండా. ఈ విధంగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అలాగే ఒక అర టీ స్పూన్ ఆవాల్ని వేసి ఆవాలు చిటపట అన్నిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని కూడా వేసుకొని రుచికి సరిపడా కొంచెం సాల్ట్ని వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా కొంచెం వాటర్ పోసుకోండి. ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా సరిపోతుంది. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలన్నమాట, బబుల్స్ రావాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక కప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాల్ని కూడా వేసుకుని అది చిటపట అనిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని అలాగే కొంచెం మీ కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలని కూడా ఇలా కట్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీరని ఈ విధంగా సన్నగా చాప్ చేసి పెట్టుకొని వీటన్నిటిని కూడా ఆ ఆయిల్లోకి వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి మంచిగా.
ఆ తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఇందాక ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డల్ని కూడా వేసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ చేయాలి, ఆ మసాలాలన్నీ బాగా పట్టే విధంగా. ఆ తర్వాత వాటర్ని వేసుకోవాలండి. నేను వాటర్ కొంచెం ఎక్కువే వేస్తున్నాను, కొంచెం జ్యూసీగా ఉండాలని. బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా కొంచెం సాల్ట్, అలాగే నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు కారపొడిని వాడుతున్నానండి. అలాగే మంచి టేస్ట్ కోసం ఒక టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసి పక్కకు పెట్టుకోండి. సో మన స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దోశ రేకును పెట్టుకొని అందులోకి ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు దోశ పిండిని వేసుకుని దోశల్లాగా చక్కగా రౌండ్గా వేసుకోండి. ఆ తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న కారం చట్నీని అప్లై చేసుకొని రెండు వైపులా కూడా కాల్చుకోండి. లైట్గా కాల్చండి, మరీ ఎక్కువ కాల్చొద్దు. రెండు వైపులా కూడా చక్కగా కాలిన తర్వాత మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ మధ్యలో పెట్టుకొని అటు ఇటు కూడా ఫోల్డ్ చేసుకుంటే అంతే అండి. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకోండి. ఈ టేస్ట్ అనేది మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. నేను చెప్పిన మెథడ్లో తప్పకుండా ట్రై చేయండి. ఎక్కడా లేని టేస్ట్ మీరు ఎంజాయ్ చేస్తారు. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.